అందరికీ నమస్కారం. నేను మీ Dilip, Daring Star YouTube channel. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు ఒక వివాదం గురించి డిస్కస్ చేద్దామని వచ్చాను. మనందరికీ తెలుసు, ఈ మధ్య బాగా పబ్లిష్ అయిన నిన్న మొన్న పబ్లిష్ అయిన విషయం గురించి, తిరుపతి లడ్డు విషయం గురించి సీఎం చంద్రబాబు గారు స్వయాన ఆయన నోటితో ఆయన చెప్పిన మాట, తిరుపతి శ్రీవారి లడ్డూలలో జంతువుల కొవ్వు కలుపుతున్నట్టు ఆయన చెప్పుకొచ్చారు. ఇది నిజంగా చాలా దారుణమైన పని, చాలా దారుణమైన పని. ఇది జగన్ ప్రభుత్వంలో, జగన్ హయాంలో చేసినట్టు ఆయన చెప్పుకొచ్చారు. ఇక తిరుపతికి సంబంధించిన ఒక కీలక ఆఫీసర్ ఏమో అందులో జంతువు కొవ్వు కాదు డాల్డా కలిపారని ఆయన ఒక వివరణ ఇచ్చుకొచ్చారు. ఏది నిజం ఏది అబద్ధం అనేది తేలాల్సి ఉంది. కానీ ఈ విషయం మాత్రం నిజమైతే మాత్రం ఇది చాలా చండాలమైన నీచమైన విషయం, చాలా దరిద్రమైన విషయం. తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కల్తీ చేయడం అనేది చాలా చండాలమైన విషయం. డాల్డా వాడిన, జంతువు కొవ్వు వాడిన నీచమైన విషయం, ఉరి తీయాల్సిన విషయం. ఈ విషయం నిజమో కాదో తెలియదు, కానీ నిజమైతే మటుకు ఖచ్చితంగా చంద్రబాబు గారి ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకొని తీరాలి. యాక్షన్ తీసుకోకపోతే ఆయన తప్పు అవుతుంది. ఆయనే చెప్పాడు కాబట్టి ఆయనే ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని తీరాలి. దీని మీద ఒక చట్టం తీసుకురావాలి. ఎందుకంటే తిరుపతి శ్రీవారి అంటే లడ్డు అంటే ఒక్క మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా దానికి ఒక పేరుంది. తిరుపతి శ్రీవారు అంటే ప్రపంచవ్యాప్తంగా వస్తారు జనాలు అక్కడ ఆయన కోసం చూడ్డానికి. ఆయన లడ్డు అంటే అంత ఫేమస్. అలాంటి లడ్డూని జంతువు కొవ్వుతో తయారు చేయడం అని ఆయన చెప్తారు. లేదు డాల్డా కలిపామని ఈయన అంటారు. ఏదైనా తప్పే. డాల్డా కలపడం అంటే ఆ నెయ్యిలో డాల్డా కలిపి దాన్ని కల్తీ చేయడం. తిరుపతి శ్రీవారి లడ్డూని కల్తీ చేస్తున్నారు. ఇది గత ప్రభుత్వంలో జరిగిందని చెప్పుకొచ్చారు. మరి ఇది నిజమైతే మాత్రం ఆ తప్పు చేసింది ఎవరు, దాన్ని విచారించాలి, దాన్ని కఠినంగా ఖచ్చితంగా శిక్షించాలి. వాళ్ళని దోషులను పట్టుకొని శిక్షించాల్సిందే, ఉరి తీయాలి. ఇది హిందువుల మనోభావాన్ని దెబ్బతీసే అంశం. ఈ అంశాన్ని వీలైనంత వరకు కాస్త కఠినంగా వ్యవహరించాలి, ఖచ్చితంగా దోషుల్ని పట్టుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, దీని విషయంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.